హాయ్, హలో, నమస్తే, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి sukesh sharma గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, తల్లిదండ్రులకి చెడు పేరు తీసుకొని రాకుండా సద్గుణవంతులైన పిల్లల్ని పొందాలి అంటే అసలు ఏం చేయమంటారు గురుగారు?
చాలా చక్కని ప్రశ్న అడిగావమ్మా. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అని మనకు శాస్త్రం చెప్తుంది. అంటే ఈ జన్మలోనే వీళ్ళు మనకెందుకు తల్లిదండ్రులు అవ్వాలి, ఈ జన్మలోనే వీళ్ళు మనకెందుకు పిల్లలుగా పుట్టాలి అనేటటువంటివి పూర్వజన్మలో మనం వాళ్ళకు చేసుకున్నటువంటి రుణం. అయితే ఇందులో పిల్లల విషయమే కావచ్చు, భార్య విషయమే కావచ్చు, కుటుంబం విషయం ఎవరైనా కానీ ఆయా రుణాలకు అనుకూలంగా అలాంటి పిల్లలు అలాంటి కుటుంబమే మనకు లభిస్తుంది. దీంట్లో పుత్రులలో ఐదు రకాల పిల్లలు ఉంటారమ్మా. ఒకరు శత్రుపుత్రులు. శత్రుపుత్రులు అంటే మనం పూర్వజన్మలో ఒక వ్యక్తి మీద మనం పగ సాధిస్తే ఆ రుణం కర్మ అంతా కలిసి ఈ జన్మలో మన కడుపులోనే మనకు శత్రుపుత్రుడుగా పుట్టి జీవితాంతము తల్లిదండ్రుల్ని హింసించేటటువంటి వాడుగా పుడతాడు.
ఓ
ఇది శత్రుపుత్రుడు. జీవితాంతము కూడా కన్న కొడుకు అని ఏ మాత్రము కూడా తండ్రి పైన ప్రేమ ఉండదు ఇతనికి. అయ్యో నా తండ్రి అని ఈ పిల్లవానికి ఎక్కడా కూడా ఉండదు. తర్వాత ధారీపుత్రుడు అంటాడు. అంటే తల్లిదండ్రులు సంపాదించినటువంటి ఆస్తిని మొత్తం వీడు కరిగించడానికే ఉంటాడు. ఎందుకంటే పూర్వజన్మలో ఈ వ్యక్తి అతని వద్ద అప్పు చేసి ఆ అప్పును ఎగ్గొట్టిన వాడై ఉన్నాడు అనుకో, ఎవరికైతే అప్పు చే తీసుకున్నటువంటి వాడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ ధారీపుత్రుడుగా పుడతారు. పుట్టి ఈ జన్మలో వాళ్ళ ఆస్తిని మొత్తం కరిగించడానికి ఉంటాడు. వాడు ఏ పని చేయడు, తినడము, ఆస్తిని కరిగించడము, వాడి పని అదే.
అంటే తన్
ఇలా ఇలా మొత్తము ఐదు రకాల పుత్రులు ఉంటారు. ఇందులో మంచి పుత్రులు, సద్గుణమైనటువంటి పుత్రులు కూడా ఉంటారన్నమాట. అవన్నిటికీ కూడా కర్మ మరియు రుణానుబంధ రూపం. అయితే నీవు అడిగినటువంటి ప్రశ్నకు శాస్త్రంలో ఒక అద్భుతమైనటువంటి పరిష్కారం ఉందమ్మా. పెళ్ళి కాని వాళ్ళైనా, పెళ్ళి అయిన వాళ్ళైనా, కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా, పెళ్ళి కాని వాళ్ళైనా, సంతానం లేనటువంటి వాళ్ళు చక్కని పిల్లలు కలగాలి అంటే నిత్యం దక్షిణామూర్తి ఆరాధన చేయాలి. ఆ దక్షిణామూర్తి యొక్క ఆరాధన కూడా ఎలా చేయాలో శాస్త్రం చెప్పింది. ఇంట్లో చక్కగా దక్షిణామూర్తి స్వామి వారి యొక్క పటాన్ని పెట్టుకొని దంపతులు ఇద్దరూ కూడా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ప్రతిరోజు కూడా ఉదయం పూట భర్త, సాయంత్రం పూట భార్య చక్కగా ఆ ఫోటో దగ్గర దీపాలు వెలిగించాలట. వెలిగించి స్వామి నాకు సత్సంతానాన్ని ప్రసాదించు అని ఆ దక్షిణామూర్తి స్వామిని వేడుకోవాలి. అలా చేస్తే జగద్గురువులు కూడా వాళ్ళ కడుపులో పుట్టే అవకాశం ఉంటుంది. అట్లాంటి జ్ఞానవంతులు, ముందు బుద్ధివంతులైనటువంటి పిల్లలు పుడతారు. కాబట్టి దక్షిణామూర్తి సాధన చేయాలి. మీకు ఒక రహస్యం చెప్తానమ్మా. శృంగేరి భారతీ తీర్థస్వామి వారు ఎవరైతే ఉన్నారో పెద్ద స్వామివారు, ఆ స్వామివారు గారి యొక్క తల్లిగారు మాతృమూర్తి, ఆవిడ ప్రతినిత్యము వివాహమైనప్పటి నుంచి, సాధారణంగా చిన్నప్పటి నుంచే పరమేశ్వరుడి యొక్క సేవలో వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు పుణ్యమూర్తులు. వాళ్ళు వివాహమైనప్పటి నుంచి కూడా ఆ దక్షిణామూర్తిని ఎక్కువగా ఆరాధించేదా అంట వాళ్ళ అమ్మగారు. దాని ద్వారా సాక్షాత్తు శృంగేరి పీఠాధిపతులైనటువంటి జగద్గురువుకు తల్లిగారు అయ్యారు ఆవిడ.
ఓకే.
అంతటి పరిపూర్ణమైనటువంటి జ్ఞానమూర్తి. కాబట్టి దక్షిణామూర్తిని ఎవరైతే ఆరాధన చేస్తారో వాళ్లకు మీరు అడిగినట్టుగా సద్గుణవంతమైనటువంటి పిల్లలు పుడతారు. కాబట్టి కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు కానీ, లేదా పెళ్లి కన్నా ముందే బ్రహ్మచారులైనా కానీ దక్షిణామూర్తిని ఉపాసన చేయవచ్చు. ఆ దక్షిణామూర్తిని ఉపాసన చేస్తే కాంది లేంది అంటూ ఈ లోకంలో ఏది లేదమ్మా.
అంటే కొంతమంది పిల్లలు చాలా సతాయిస్తారు గురుగారు, స్కూల్కి వెళ్ళను అని, లేదా చెప్పిన మాట వినరు, ఎన్ని స్కూల్స్ మార్చినా కూడా చదవరు, చీదర చీదర చేస్తూ ఉంటారు. అలాంటి పిల్లలకు కూడా ఇది వర్తిస్తుందా గురుగారు?
ఖచ్చితంగా అమ్మ. అలాంటి పిల్లలకు ప్రత్యక్షంగా కొన్ని రోజులు బలవంతంగా అయినా పర్వాలేదు దక్షిణామూర్తి స్తోత్రాన్ని అలవాటు చెయ్యాలి. అలానే ఆ పిల్లల రూమ్లో దక్షిణామూర్తి స్వామి వారి యొక్క పటాన్ని ఉంచాలి. ఆ పిల్లలతో దీపాన్ని వెలిగించాలి. అలా చేయిస్తే వాళ్ళకే తెలియకుండా వాళ్ళల్లో ఉండేటటువంటి కోతి చేష్టలు, పిల్లల అల్లర్లు ఇవన్నీ కూడా న్యూట్రల్ అయిపోయి చక్కగా వాళ్ళు చదువు వైపు కానీ లేదా జీవితంలో ఉన్నత స్థాయి వైపు కానీ వాళ్ళకే తెలియకుండా అలా అలా వృద్ధిలోకి వస్తారు. అది ఆ స్వామివారు చూసుకుంటారు.
మళ్ళీ మీరు దక్షిణామూర్తి ఫోటో పెట్టుకోండి అని అన్నారు గురుగారు, మళ్ళీ ఎటువైపు పెట్టుకోమంటారు ఇంట్లో?
ఎక్కడైనా పెట్టుకోవచ్చు స్వామివారు. ఎందుకంటే ఒక దీపానికి, వెలిగేటటువంటి దీపానికి ఈ దిక్కు వరకే కాంతి ఉంటుంది అని లేదు కదా.
లేదు.
జ్ఞానం అనేది చుట్టూ, ఇది జ్ఞాన దీపం. దక్షిణామూర్తి స్వామి వారి ఫోటో ఎక్కడ పెట్టుకున్నా ఖచ్చితమైనటువంటి జ్ఞాన ఫలితం ఉంటుంది.
తప్పకుండా గురువుగారు. దక్షిణామూర్తి ఫోటో గురించి, లేదా పిల్లలు కలగట్లేదు, పిల్లలు కలిగిన వాళ్ళ మాట వినని పిల్లలు పుడుతూ ఉంటారు, సో వాళ్ళ కోసం ఎంతో చక్కటి రెమెడీ అనే చెప్పుకోవచ్చు. మా కోసం, మా ప్రేక్షకుల కోసం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం తల్లి.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, గురువు గారి ద్వారా మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.